మీరు గడుపుతున్నారు, నాకు నేను గడుపుతున్నాను. పరబ్రహ్మ కోసం ఎవరైనా గడిపినా కానీ పరబ్రహ్మని చేరుతారు. అట్లా నీ జీవితంలో వచ్చే సంకల్ప వికల్పాలే నీ తర్వాత జీవితాన్ని నిర్ణయిస్తాయి. ఇప్పుడు నేను నా పిల్లల కోసం నేను మంత్రవిద్య నేర్పిస్తున్నా అని చెప్పేసి అంటే ఇవాళ మనం చేసింది ఒక కర్మ, సంచిత ఆగామి ప్రారంభం. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఇది చేస్తున్న కర్మకు ఏముంది, ఆగామి కర్మగా రూపాంతరం చెందుతుంది. నిన్న మీరు ఏదైతే శివ పూజ చేసారో వీడికి లాక్కొని వచ్చింది అది. మీరు నేను చెప్పినప్పుడు మీకు మనసు నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, ఇంకేదైనా కావచ్చు. బయటికి పోయిన తర్వాత తీసుకున్న నిర్ణయాలు మీ రేపటి జీవితాన్ని నిర్ణయిస్తాయి. ఇవాళ నేను ఒక ఆవుకు అన్నం పెట్టిన ఆయన, అది పాలు ఇచ్చింది. ఆవును తనినా రేపు ఆ కర్మకు నాకు ఆవు ఊసిపోతుంది. ఒక ఆవు ఒకటే, నేనేం చేసిన ఆవుకు నేను గడ్డేసితేనేమో నాకు అన్నం పెట్టింది, అది పాలు పెడితే నేను పాలు తిన్నా కదా. లేదు ఆవును తనినా అది సర్వదేవత స్వరూపం ఆవు, దాన్ని తనినందుకు నన్ను ఏ కాలుతో అవుతుంది నేను ఆ కాలు పోనీకే శని నన్ను ప్రేరేపిస్తుంది. ఇప్పుడు ఈ కాళ్ళు చేతులు ఊసిపోయినాయి అన్ని కూడా శని ప్రేరణగానే పోతుంటాయి అనమాట. వాళ్ళ కర్మానుసారం వాళ్ళు చేసిన పాపానుభవం అనుభవించడానికి పోతుంటాయి. శరీర అవయవాలు పోయినాయి అని చెప్పేసి అంటే ఆ శరీర అవయవాలతోటి వాడు గత జన్మలో గణనీయమైన కర్మ చేసిందని అర్థం. ఆ కర్మ చేసినప్పుడు కూడా భగవంతుని పాదాలు పట్టుకొని ప్రాయశ్చిత్తం చేసుకోను, క్షమాపణ చెప్పుకోను, దాన్ని నివృత్తి చేసుకుంటే ఇంకో రకం నివృత్తి చేసుకోలేము కదా.
ఆ, ఏం లేదు,
ఇప్పుడు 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 నీకు నలభై ఐదా యాభై నలభై యాభై, ఇంకా రెండేళ్ళు అయితే యాభై, మాట గట్టిగా వదిలితే ఇంకో ఇరవై ఏళ్ళు.
అయిపోయింది.
ఇప్పుడు ఇరవై ఏళ్ళ తర్వాత వాళ్ళ వంశం ఏం కావాలి, నీ వంశం ఏం కావాలి, నీ ఇంట్లో దీపం పెట్టి నీకు కోడలు రావాలి కదా. నీ శరీరం పడిపోయిన తర్వాత నీకు ఉత్తమ సత్గతులు చేయడానికి రావాలి కదా. ఉండడానికి రావాలంటే వాళ్ళకి తినడానికి తిండికని ఉండాలి కదా. ఇదంతా ఎందుకు ఆలోచించలేకపోతున్నావు?
అంటే ఆపరేషన్ చేస్తున్నారు దానికన్నా ఉంటే మనం
ఆమె
విన్నాడు ముందే కానీ మంచిగా ఇంత చేస్తాను.
పంచాక్షరి గట్టి పట్టుకో, పంచాక్షరి గట్టి పట్టుకో. నీకు ఏదైతే కావాలి, ఏదైతే సంపాదించాలనుకుంటున్నావో దాంట్లో ఉన్నది సిద్ధమైన మంత్రాలు. నువ్వు చేసుకుంటా అని చెప్పేసి అంటే కర్ణ చేటి దుర్గ మంచిగా ఇస్తుంది అమ్మవారు. కర్ణ చేటి దుర్గ బ్రహ్మాండంగా పనిచేస్తుంది అమ్మవారు. అది చేసుకుంటే చేసుకో, లేదు నువ్వు నువ్వు చేస్తున్న ఆ పేచాసి మంత్రమే చెయ్యాలి అని చెప్పేసి అంటే మర్చిపోతే సరిపోదు నాన్న.
అది మర్చిపోతా పడింది దాన్ని కదా.
శాస్త్ర ప్రమాణంగా వదిలేయి.
చేసిన అడవిలో కూర్చొని చేసిన మొత్తం ప్రళయం వచ్చింది కంప్లీట్గా. అన్ని పోయినాయి, ఊర్లు పోయినాయి, ఏం లేవుగా. అఖండంగా ఒక్కనే కూర్చున్నా. ఒక్కొక్క కన్నుగుడ్డు ఒక గుట్టంత ఉన్నాయి. ఇంకా తెల్లగా గుట్ట పర్వతంలోకి వెళ్ళడం మాటలు వస్తున్నాయి కానీ నా నోరు ఎగతలేదు.
అదే
నాకు నా పరిస్థితి అయితే ఇంకా నే- ఎవరు లేరు ఈ ఈ ఏరియాలో, ఎవరు లేరు, నేను ఒక్కనే మిగిలినా అని నిర్ణయం తీసుకొని కూర్చున్నా.
స్థితి అదే
ఇంకా ఏం అర్థమైతే దేవుని కూడా కాదు, కానీ నడుస్తుంది జగమంటే. ఆ కనుగుడ్లు అది చూసినా కానీ నోరు ఎగలే. అడిగింది, ఏం కావాలి నాన్న బిడ్డ అని. ఏమో మా ఆటలా అడిగింది. ఇది కావాలని అడగనికే కాదు, నేను పోతా లేచి పోతానికి కూడా కాదు, కూర్చుంటానికి కూడా కాదు, ఏమైతలేదు. నోరైతే లేస్తలేదు, నడుస్తూనే ఉంది.
శక్తి ఏదైనా కానీ ఫస్ట్ నీకు దర్శనించినప్పుడు వాగ్దానాలు అడుగుతాడు.
గురుగారు ఫోన్ వస్తా.
నువ్వు ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయి, నీ స్థాయి అనేది అదే అవగాహనకు వస్తుంది. దేవత శక్తి అనేది ఒక దేవత అవగాహనకు వచ్చినప్పుడు ఏదైనా సరే మంత్రాలయ దేవత నీకు దర్శనం వచ్చింది, ఏం కావాలి నాయన అని చెప్పేసి అన్నావు కదా, ఏం కావాలో నాన్న అన్నా అని చెప్పేసినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటని చెప్పేసి అంటే మేము నువ్వు రేపు రా మా గురువునాడు చెప్తా అంటాం.
మా గురువు లేదు, అప్పుడు సొంతంగా ఏదో చేస్తున్నాం.
అదే
కర్ణ చేటి దుర్గా మసమ్మ గుడి కాడ ఏమని ఇస్తున్నారు అది దీంట్లో మసమ్మ కాడ ఏమంటున్నారు?
అది ఎట్లుందో అర్థం చేసుకోండి. కర్ణచేటి దుర్గా బాగా పనిచేస్తుంది.
నాకు నా సెంట్లోనే ఉంది మధ్య మధ్య ఎవరు ఇబ్బంది లేదు. నేను ఎంత రాత్రి చూసి ఎవరు పంపిస్తున్నారు మంచిగా.
ఆహా, శక్తిమంతం లేదన్నా కానీ రాత్రి చేయడం మంచిది.
రాత్రి తొమ్మిది నుంచి ఏమంటున్నారు
పూజ కూడా చేయాల్సిన అవసరమే ఉంది.
అది చెప్తున్నారు కదా.
ఆ పెద్ద ఆయన పూజ చేయమని చెప్పేసి అన్న, పూజ చేయమని చెప్పేసి అంటే చేసుకో.
మసమ్మ కాడ చేసి ఆయన నువ్వు మూడు ఏళ్ళు జపం చేయమని చెప్తున్నాను కర్ణ చేటి కాడ.
మరి తానే కూర్చొని చేసుకో. మైసమ్మ దగ్గర మంచిగా ఏదైనా పాములు కానీ ఏమైనా కానీ వచ్చేటాక ఏమైనా ఉంటే అప్పుడు అవి ఏమీ దొరకకుండా మంచి చేస్తాయి.
ఉంటాయి, వస్తాయి దగ్గర పుట్టలు చీదు అట్లా కంప చెట్టు చాలా ఉన్నాయి.
అవే అట్లాంటి వాటిని కూడా శక్తులు ప్రేరేపణ చేస్తాయి.
అయితే ఇంటికాడ కూడా చేసుకోవచ్చు అంటున్నాడు.
చేసుకో, ఇంకా గొప్పది. ఇప్పుడు ఇంటికాడ చేసుకోవచ్చు, గుడికాడ చేసుకోవచ్చు అన్నాడు కదా, అప్పుడు నీ పొలంలో చేసుకో మంచిగా.
నేను ఏం చేసుకుంటే
చీమలు దోమలు
దాన్ని మొత్తం పలకాలు కొట్టేసి ఇంక తాటిపాలు కొట్టేసుకుంటే అయిపోతుంది.
ప్రశాంతం.
వర్షం వచ్చినా చలి పెట్టినా మూసుకుంటాం పడదు.
నాకు లేవు స్వామి శబ్దత ఏమి పాలు రాను మళ్ళీ పాలు రావడమ్మా నాకు చేయనీకి రాదు, ఎట్లా చేయనీకి రాదు.
ఇంటికాడ చేసుకోవచ్చు. నేను ఇంటికాడ చెప్పిండు
ఆడమనిషి ఐదు రోజులు ఉన్నప్పుడు మాత్రం దూరం ఉండాలి నాన్న. ఆ ఇంట్లో ఉండదు, ఎక్కడన్నా బయటకు పోండి, అట్లాంటి రోజులు చేసుకో.
మా ఇంట్లో ఏం లేవు, మా వాళ్ళ ఆపరేషన్ మొత్తం అయిపోయింది, ఏమి ఇబ్బంది లేదు. మా ఇంటికాడ అయితే ఏమి ఇబ్బంది లేదు.
నాకు ఉన్నదా మా బుద్ధి ఉంది, మా గురువు మా భార్య మంచిది.
ఇరవై ఒక్క రోజుల కంప్లీట్ అవుతుంది అని చెప్తున్నాను. ఐదు పదకొండు రోజులకు స్టార్ట్ అయిపోయింది.
కొద్దో గొప్ప సాధనలో ఉన్నారు కనుక తొందరనే వస్తుంది. ఆయన పెద్ద ఆయన
అయితే నరసింహస్వామి చేయకూడదు,
పిశాచ మంత్రాలు చేయదు. కర్ణచటి దుర్గా చేసుకోవచ్చు.
చూసుకోవచ్చా? నరసింహస్వామి కూడా
మోక్షదేవత నాన్న కర్ణచేటి దుర్గమ్మ మోక్షదేవత కదా.
స్వామి మేము మాకు ఇవన్నీ చేయగలుగుతున్నాం.
ఈడుంటే కేవలం రుద్రమంత్రాలు మాత్రమే. రుద్రమంత్రాలు మొత్తం ప్రామాణికంగా రాత్రి మొత్తం జపం చేపిస్తాం.